ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నానండి. ఇప్పుడు నేను చెప్పబోయే రెసిపీ ఆవిరి కుడుము. ఇది ఒంట్లో నలతగా ఉన్నప్పుడు అమ్మమ్మలు ఖచ్చితంగా చేసి పెట్టేవాళ్ళు. ఇంకా అమ్మాయిలకి పీరియడ్స్ వచ్చిన టైంలో కూడా ఇలా చేసి ఎక్కువ నెయ్యి వేసి పెట్టేవాళ్ళండి. ఇది చాలా బలవర్ధకమైన ఆహారము. ఈ ఆవిరి కుడుములు నేను ఎలా చేశానో ఇప్పుడు కొలతలతో చెప్తాను. నేను ఇక్కడ ఒక కప్పు మినప్పప్పు మినపగుళ్ళు తీసుకున్నాను. దానికి పావు కప్పు బియ్యం సరిపోతాయి. వీటిని రెండుసార్లు శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. వీటిని ఒక నాలుగు గంటలు నానితే సరిపోతుంది. తర్వాత నానిన తర్వాత కూడా మళ్ళీ రెండుసార్లు నీళ్లు పోసుకొని శుభ్రంగా కడిగి నీళ్లు వంచేసేయాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఈ మినపగుళ్ళు తీసుకొని ఇందులో తగినంత ఉప్పు వేసుకొని మనం బ్లెండ్ చేసుకోవాలి పిండిని. తర్వాత ఇది ఇడ్లీ పిండి అంత మెత్తగా మెదగవలసిన అవసరం లేదు. ఇంకా ఇందులో నేనైతే కొంచెం క్యారెట్ తురుము, రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని, కరివేపాకు, ఉల్లిపాయలు, జీలకర్ర వేసి కలిపేసుకున్నాను. కలిపేసుకున్న తర్వాత ఇలా ఇడ్లీ ప్లేట్లలోనే వేసేసాను నేను. ఆవిరి కుడుము పాత్ర ఉంటే పాత్రలో వేసుకోవచ్చు. కింద నెయ్యి రాసి ప్లేట్లకి నెయ్యి రాసి వేస్తే సరిపోతుంది. ఇలా రెండు ప్లేట్లు వేసుకున్నాను నేను. దీన్ని ప్రెషర్ ప్యాన్లోనే విజిల్ పెట్టకుండా పెట్టి బాయిల్ చేసుకున్నాను. Five to ten minutes boil చేస్తే సరిపోతుంది. ఇవి ఉడికిన తర్వాత వీటిని తీసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. ఈ ఆవిరి కుడుము మనకి ఇడ్లీ పాత్రలో వీటిట్లో కాకపోయినా ఒక గిన్నెలో అడుగున నీళ్లు పోసి పైన ఒక క్లాత్ చుట్టి దాని మీద ఈ పిండి వేసి మూత పెట్టినా కూడా ఆవిరి కుడుము బాగా ఉబ్బి పొంగి ఉడుకుతుందండి. దీన్ని మాడిచిన కారం కానీ, కరివేపాకు కారపొడి కానీ, వెల్లుల్లి కారంతో కానీ తింటే, వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. ఇది చాలా బలవర్ధకమైన ఆహారము. ఏమన్నా సర్జరీలు చేసుకున్నప్పుడు, డెలివరీలు అయినప్పుడు అమ్మమ్మలు చేసే రెసిపీ ఇదే ఉదయం పూట బ్రేక్ఫాస్ట్కి. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి friends. Thank you friends, thanks for watching.